It's really shocking and disgusting.
माँ बाप और बच्चों का जो रिश्ता होता है, हमारे भारतीय संस्कृति में इतना पवित्र रिश्ता होता है, उस रिश्ते को लेकर इस तरह की गंदी बातें कहना।
Women's body issue of laughter is really disgusting.
बहुत भद्दे तरीके से कुछ चीज़ों को कहा गया है, प्रेजेंट किया गया है, ऐसा मुझे भी पता चला है, जो बिल्कुल गलत है।
Comedy is not my forte. I'm just here to say sorry.
Hello friends, కొంచెం సీరియస్ టాపికే. కొంతకాలం క్రితం తెలుగు రాష్ట్రాలను ఊపేసిన ప్రణీత్ హనుమంత్ ఇష్యూ ఉంది కదా, తండ్రి బిడ్డలకు సంబంధించి వాళ్ళ సంబంధానికి సంబంధించి చాలా అసహ్యకరమైన స్టేట్మెంట్ పాస్ చేసి అప్పట్లో జైలు పాలయ్యాడు. ఉన్నత విద్యల వంతుల కుటుంబం నుంచి వచ్చి కూడా అలాంటి కుసంస్కారంతో చేసిన స్టేట్మెంట్స్ అతన్ని జైలు పాలు చేశాయి. ఇప్పుడు మనం మాట్లాడుకునేది అంతకు మించి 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 అసహ్యకరమైన కాంట్రవర్సీ. బీర్బైసెప్స్ అని ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, చాలా పెద్ద ఛానల్ అది. ఎంత పెద్ద ఛానల్ అంటే సాధారణంగా ఒక యూట్యూబ్ ఛానల్కి 1 లక్ష మంది సబ్స్క్రైబర్లు రావడం అంటేనే చాలా గొప్పగా వాళ్ళు పబ్లిసిటీ చేసుకుంటుంటారు ఆ యూట్యూబర్స్. అతనికి 10.5 మిలియన్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు, కోటి మందికి పైగా. అంటే ఎంత పెద్ద యూట్యూబ్ ఛానల్ అర్థం చేసుకోండి. దేశంలోనే టాప్ 10లో అతను ఉన్నాడు. అతని అసలు పేరు ranveer allahbadia, ఛానల్ పేరు బీర్ బైసెప్స్. పాడ్కాస్ట్లు, ఇంటర్వ్యూలు చేస్తుంటారు. 351కి పైగా ఈ ఇంటర్వ్యూలు అవి చేసినట్టుగా తనే తన యూట్యూబ్ డిస్క్రిప్షన్లో పెట్టుకున్నాడు ఆయన. అతను వేరే ప్రోగ్రామ్కి, ఇండియా గాట్ లేటెంట్ అని వేరే ఛానల్ ప్రోగ్రామ్కి ఆయన గెస్ట్గా వెళ్ళాడు. సమయ్ రైనా అనుకుంటా అతని పేరు. అతని ఛానల్కి ఇతను గెస్ట్గా వెళ్ళి అక్కడ ఉన్న పార్టిసిపెంట్ తోటి లేదా కంటెస్టెంట్ తోటి మాట్లాడుతూ చాలా అసహ్యకరమైన క్వశ్చన్స్ వేశాడు. చాలా సెన్సార్ చేసి మాట్లాడుతున్నా. నీ తల్లిదండ్రులు సన్నిహితంగా ఉన్నప్పుడు, మీ అమ్మ నాన్న సన్నిహితంగా ఉన్నప్పుడు నువ్వు జీవితాంతం వాళ్ళని చూస్తూ ఉంటావా అలా సన్నిహితంగా ఉండడం? లేదు ఒకసారి నువ్వు కూడా పార్టిసిపేట్ చేసి వదిలేస్తావా? చాలా ఇబ్బందికరంగా ఉంది మాట్లాడడానికి. దీంతోపాటు నేను నీకు కొన్ని కోట్ల రూపాయలు డబ్బు ఇస్తాను, నువ్వు నాతో సన్నిహితంగా ఉంటావా? మీకు అర్థమై ఉంటుంది కదా. ఇది అతను కామెడీగా చేస్తే ఆ పక్కన ఉన్న వాళ్ళు నవ్వారు. అఫ్కోర్స్ ఆ పక్కన ఉన్న వాళ్ళలో ఒక్క వ్యక్తి మాత్రం ముందు షాక్కు గురయ్యాడు, నీ నుంచి ఏంటి ఎలాంటి ప్రశ్నలు అని చెప్పి. తర్వాత ఇంకా తప్పదనుకున్నాడు ఏంటో అతను నవ్వుతూ ఉన్నాడు. ఇది ఒక్కసారిగా దేశం మొత్తాన్ని కూడా షాకుకు గురి చేసింది. బీర్ బైసెప్స్ అనే అతను ఈ మధ్యకాలంలో ఎలాగైందంటే ఈ సనాతనానికి సంబంధించిన టాపిక్స్ కావచ్చు, ఇంటర్వ్యూలు కావచ్చు బాగా వైరల్ అవుతున్నాయి కాబట్టి కొంతకాలం ఇవే చేసుకుంటూ వస్తున్నాడు ఆయన. దాంతో చాలా మర్యాదస్తుడుగానే గుర్తింపు ఉంది. ప్రధాని మోదీ దగ్గర నుంచి అవార్డు తీసుకున్నాడు. అప్పుడు కూడా నీ ఫిట్నెస్ కారణం ఏంటంటే యోగా చేయడము, ధ్యానం చేయడం అంటూ రకరకాల కబుర్లు చెప్పాడు. కట్ చేస్తే మనోడు అసలు రూపం ఎలా ఉంది.
ఒక పోకిరి వాడో లేకపోతే ఇలాంటి కొన్ని ఈ మధ్య కొత్తగా జానర్ వచ్చిందండి, డార్క్ కామెడీ అని. అలాంటివి చేసేవాళ్ళ నుంచో ఇలాంటి కామెంట్స్, అంటే ఇంత అసహ్యమైనది కాదులేండి, కానీ కొన్ని బూతులు ఇవన్నీ చూసేవాళ్ళకి ఏంటి ఇతను మంచివాడు, ఇతని నుంచి కాస్త మర్యాదగా ఉంటాడు, ఇతని నుంచి ఎలాంటి కామెంట్స్ ఏంటని మొత్తం షాక్కి గురైపోయారు. ఇతన్ని యూట్యూబర్స్లో సారీ ఇతని వ్యూవర్స్లో చాలామంది సబ్స్క్రైబర్స్లో పెద్దవాళ్ళు, మిడిల్ ఏజ్ వాళ్ళు ఎక్కువగా ఉంటారు. ఎందుకంటే అతను చేసే టాపిక్స్ అలా ఉంటాయి, సనాతనానికి సంబంధించిన ఇంటర్వ్యూలు ఎక్కువగా చేస్తూ ఉంటాడు కాబట్టి మన భారతదేశ సంస్కృతి సంప్రదాయాలకు సంబంధించి ఖచ్చితంగా అలాంటి వాళ్ళు చూస్తుంటారు. వాళ్ళు ఇంకా వాళ్ళ దాకా వెళ్ళిందో లేదో కానీ వెళ్ళినంత వరకు మాత్రం జనం షాక్కు గురైపోయారు. ఒక అవుట్రేజ్ అంటాం కదా, నేషనల్ మీడియాలో అవుట్రేజ్ వచ్చేసింది. నిన్నటి నుంచి ఏ డిబేట్స్ నడుస్తున్నాయి. ఇప్పుడు కొత్తగా ఈ జానర్ డార్క్ కామెడీ అనే జానర్ వచ్చేసింది. ఇదేంటంటే వీలైనంత అసహ్యంగా నువ్వు మాట్లాడుకుంటావు, అది పెద్ద కామెడీ అన్నట్టు చప్పట్లు కొట్టించుకోవడం. అప్పట్లో ప్రణీత్ హనుమంత్ కూడా అంతే కదా. అప్పట్లో ఆయన స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు ఇది డార్క్ కామెడీ, ఆ జానర్లో చేసాము, జనానికి అర్థం కాలేదని ముందు కబుర్లు చెప్పాడు కదా. సేమ్ అంతే, నోటుకొచ్చిన బూతులు ఇంకా వావి వరుసలు లేకుండా ఏమైనా మనం మాట్లాడేసుకోవచ్చు, దాని కామెడీ కింద మనం చప్పట్లు కొట్టేసుకోవాలి. ఈ కొత్త రకం కల్చర్ వచ్చింది. నిజానికి ఇది బలవంతంగా చొప్పిస్తున్న కల్చర్ ఇది. ప్రతి దేశానికి దానికంటూ ఒక సంప్రదాయం, సంస్కృతి, ఆచార వ్యవహారాలు ఇవన్నీ ఉంటాయి. సరే, మతపరమైన పక్కన పెట్టండి, కనీసం ఆ నాగరికతకి ఆ దేశానికి సంబంధించినంత వరకు ఒక సంస్కృతి ఉంటుంది. మన ఈస్ట్కి సంబంధించినంత వరకు ఈస్టర్న్ కంట్రీస్లో ఇది కొంచెం ఫ్యామిలీ అనుబంధాలకి సంబంధించి మాట్లాడే వ్యవహార శైలి పైన కూడా చాలా ఇంపాక్ట్ ఉంటుంది. చైనా, జపాన్, మంది ఇతర దేశాలన్నింటిలో కూడా. సో ఈస్ట్ ఏదైతే తూర్పు దేశాలకు ఉందో ఇక్కడ తల్లిదండ్రులను గౌరవించే పద్ధతి వేరు ఉంటుంది. మాటల్లో కూడా మనం బూతులు మాట్లాడడం కానీ వాళ్ళని తప్పుగా మాట్లాడడం కానీ చేయం. కోపాలు తాపాలు అవన్నీ వేరే ఇష్యూ. మాట్లాడే పద్ధతిలో చాలా గౌరవం చూపిస్తాం. వెస్ట్రన్ కంట్రీస్లో ముఖ్యంగా అమెరికా ఇలాంటి కంట్రీస్లో ఇది కొంచెం తక్కువ ఉంటుంది. ఎందుకంటే కొన్ని వాడకుండా పదాలు కూడా చాలా ఈజీగా మాట్లాడేసుకుంటుంటారు. రిలేషన్లో తప్పులు ఉండవు, ఆ ఎఫెక్షను ఆ ఎమోషన్స్ అన్నీ ఒకటే, కానీ మాట్లాడే విధానంలో కొన్ని పదాలు ఎక్కువగా ఎఫ్ వర్డ్స్ లాంటివి, హెచ్ వర్డ్స్ లాంటివి చాలా ఈజీగా వాడేసుకుంటుంటారు అక్కడ. మన దగ్గర అది కుదరదండి. కానీ ఈ మధ్య వచ్చిన యువతరం బహుశా చెప్పేవాళ్ళు లేకపోవడమో, లేకపోతే న్యూక్లియర్ ఫ్యామిలీస్ అలవాటు అయిపోవడమో, కొంత వయసు రాగానే 10th దాటగానే వాళ్ళని తీసుకెళ్ళి 10th వరకు ఎక్కడ ఉన్నారులేండి, తీసుకెళ్ళి ఎక్కడ రెసిడెన్షియల్ స్కూల్లో పడేయడం, ఈ పెద్దల గైడెన్స్ లేకపోవడం, న్యూక్లియర్ ఫ్యామిలీస్ వచ్చేయడం వల్ల ఒకవేళ మనము వీళ్ళతో పాటు అంటే తన ఫ్రెండ్స్తో పాటు ఈ విధంగా మాట్లాడకపోతే ఒక విధమైన వెనకబాటు గురైపోయినట్టుగా ఫీల్ అవుతారేమో అనే ఉద్దేశంతో బలవంతంగా వీళ్ళు కూడా కల్చర్లోకి నెట్టబడుతున్నారు. ఆ బూతులు దాటిన పద, ఆ బూతులకు కూడా హద్దు ఉంటుంది కదా, అవి దాటేసి ఇంకా విచిత్రమైనటువంటి పద ప్రయోగాలు, విచిత్రమైన సంబంధాలు, కుటుంబ సభ్యుల మధ్య ఉండకూడని సంబంధాల గురించి కూడా వాళ్ళు చాలా ఈజీగా జోకులు చెప్పేసుకుంటున్నారు. ఈ కల్చర్ ఈ మధ్య చాలా ఎక్కువైపోయింది. మొన్న ఒక సినిమా వచ్చిందండి, ఒక యూత్ యంగేజ్ లవ్ స్టోరీకి సంబంధించిన ఒక సినిమా, నాకు సంబంధించిన ఒక రిపోర్టర్తో నేను మాట్లాడుతుంటే అందులో వాడిన పదాలు నాకు చాలా ఇబ్బందిగా అనిపించింది. ఆ సిచ్యువేషన్స్ అన్నీ కూడా ఏంటిదంటే ఇది యంగేజ్ ఎలాగే ఉంటుంది, ఇప్పుడు అంతా మారిపోయింది, న్యూ ఏజ్ లవ్ స్టోరీలు అన్నీ ఎలాగే ఉంటాయని చెప్తుంటే నాకు చాలా అసహ్యం అనిపించింది. సంబంధాలు కదా, పదాలు ఎలా వాడేసుకుంటారో చాలా ఇబ్బందిగా ఉంది కదా అంటే, లేదు లేదు న్యూ ఏజ్ న్యూ ఏజ్ అంటున్నారు. ఏంటంటే న్యూ ఏజ్ మాట్లాడే మేనర్స్ని పక్కన పెట్టేయడం ఈ న్యూ ఏజ్ ఏంటో అర్థం కావట్లేదు. ఇప్పుడు ఈ డార్క్ ఏజ్, ఈ డార్క్ కామెడీకి కూడా దాంట్లో భాగమే. మనం ఎప్పటి నుంచో చూస్తూ వస్తున్నాం, జంధ్యాల గారు, ఎస్వి కృష్ణారెడ్డి గారు, ఇలాంటి వాళ్ళ సినిమాలు కావచ్చు, ఇలాంటి వాళ్ళ పేరు వింటేనే ఓకే వీళ్ళ సినిమా బాగుంటుందో లేదో పక్కన పెట్టండి, ఫ్యామిలీతో హ్యాపీగా వెళ్ళి చూసేయచ్చు అనే ఒక ఫీలింగ్స్ మనం వెళ్ళి చూసేస్తాం. అలాంటిది ఇప్పుడు వీలైనంత ఎన్ని ఎక్కువ బూతులు పెడితే అంత మంచి యూత్ ఆడియన్స్ని మనం అట్రాక్ట్ చేయొచ్చు అని ఒక ఫాల్స్ ప్రాపగండాలోకి, ఫాల్స్ నెరేటివ్లోకి అటు సినిమాకి సంబంధించిన మేకర్స్ వెళ్ళిపోతున్న పరిస్థితి కళ్ళ ముందు కనబడుతుంది. ఇంకా వాళ్ళని చూసి యూట్యూబర్స్ మరీ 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 రెచ్చిపోతున్నారు. ఫోన్లు మ్యాక్సిమం చూసేది యంగేజ్ అండి, యంగేజ్కి సంబంధించిన పిల్లలు చూస్తుంటారు. వాళ్ళకి ఇదేదో యూత్ఫుల్ ప్రోగ్రామ్స్ వాళ్ళు చూసేయడం, వాళ్ళు ఫ్రెండ్స్తో ఇలాంటి మాటలు మాట్లాడడం, ఇప్పుడు అది ఇంకా పైచోనట్టు ఇంకా అన్ని హద్దులు దాటేసి వెళ్ళిపోతున్న పరిస్థితి అయితే కళ్ళ ముందు కనబడుతుంది. సరే, సమాజాన్ని ఉద్ధరించే పనులే నేను పెట్టుకోలేదు, కానీ సమాజానికి తెలుసు అది ఏ దారిలో వెళ్తుందో. కానీ సమస్య ఎక్కడ వస్తుంది, ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా మనం చేస్తుంది తప్ప రైట్ అనేది మన విచక్షణ మనకు చెప్పేస్తుంది. అదే కదా ఈ కాన్షియస్నెస్ అంటారు, లేకపోతే విచక్షణ అంటాము. మనం చేస్తున్నది తప్ప రైట్ అని వేరే వాడు చెప్పాల్సిన అవసరం లేదు, మనకు తెలిసిపోద్ది. దాన్ని అంతరాత్మ అంటాం కదా, తొక్కేస్తుంది. మనం దాన్ని తొక్కేసి మన పనులన్నీ చేస్తూ ఉంటాం. అయితే ఒక ఏజ్ వచ్చే వరకు. కానీ చిన్నపిల్లలకి అలా కాదు కదా. ఇప్పుడు చిన్నపిల్లలు చేతిలో ఫోన్ లేకపోతే కనీసం భోజనం కూడా చేయట్లే. మనం కొన్ని కాంటెంట్స్ ఉంటాయండి, కొన్ని కాంటెంట్స్ ఏంటంటే ఇప్పుడు 18+ ఉంటుంది, వాళ్ళకి మాత్రం ఓపెన్ అవుతాయి, మన పేరెంట్ లాక్ వేసేయచ్చు, డిస్క్లైమర్ని బట్టి మనది లాక్ వేసేయచ్చు, అవి ఓపెన్ అవుతాయి కొందరికి, ఈ లాక్ వేసేస్తే అసలు ఓపెన్ కావు. కానీ ఇలాంటి యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయే, వీటికి లాక్ అంటూ ఉండదండి, ఎవరైనా చూసేయచ్చు. చిన్నపిల్లలు చూసేస్తే ఇలాంటివన్నీ వీటికి అలవాటు పడితే వాళ్ళ మైండ్లో ఎలాంటి అభిప్రాయం, ఇంప్రెషన్స్ ఇవన్నీ పడతాయి. వాళ్ళు తల్లిని ఎలా చూస్తారు, తండ్రిని ఎలా చూస్తారు, వాళ్ళు ఫ్యామిలీ సంబంధాలు ఎలా ఉంటాయి, వాళ్ళు ఎదిగే క్రమంలో వాళ్ళ ముఖ్యంగా చిన్నపిల్లల వయసులోనో లేకపోతే అడాల్సెంట్ ఏజ్లోనో ఎంత భయంకరంగా తయారవుతారు వాళ్ళు. ఈ డార్క్ కామెడీ అనే జానర్కి ఆపేయడం చాలా చాలా బెటర్, దానికి ఒక ఫుల్ స్టాప్ పెట్టాలి. ఇది ఎంత ఇప్పుడు ఈ బైర్ బైసెప్స్ గారు చేసిన కామెంట్స్కి ఎంత పెద్ద అవుట్రీచ్ వచ్చిందంటే, ఇమ్మీడియట్గా మహారాష్ట్ర ముఖ్యమంత్రి, మనం సమాజంలో ఉన్నాము, ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అనేది ఉంటుంది ఖచ్చితంగా, వ్యక్తిగా ప్రతి వ్యక్తికి భావ ప్రకటన స్వేచ్ఛ ఉంటుంది. కానీ అది అవతల వాడి భావ వ్యక్తీకరణ స్వేచ్ఛకో లేకపోతే వాడికి సంబంధించిన వ్యక్తిగత స్వేచ్ఛకో అడ్డుపడుతుంది అంటే ఆ క్షణంతో నువ్వు హద్దులు దాటేసినట్టు. అలా ఉండకూడదు, మన సమాజంలో బతుకుతున్నాం, ఖచ్చితంగా యాక్షన్ ఉంటుందని చెప్పారు. ముంబై పోలీస్ కమిషనర్ దీనిపై రియాక్ట్ అయ్యారు. మొత్తం చాలామంది కీలక రాజకీయ నేతలు అందరూ కూడా రియాక్ట్ అవుతున్నారు. దీనికి ఇంతకుముందు ఈ పాడ్కాస్ట్లకి ఇంటర్వ్యూలకు అతనితో పాటు ఎవరైతే రణవీర్ అలహాబాదియాతో ఆ ఇంటర్వ్యూలో పాల్గొన్నారో వాళ్ళందరూ కూడా విచారం వ్యక్తం చేస్తున్నారు, ఖండిస్తున్నారు. కొత్తగా వెళ్లాల్సిన వాళ్ళు నేను వెళ్ళట్లేదు, ఇకపైన అతని ఇంటర్వ్యూకి నేను ఇంటర్వ్యూకి వెళ్ళడం కూడా మానుకున్నానంటూ వాళ్ళు రెస్పాండ్ అవుతున్నారు. వాళ్ళు భయపడిపోతున్నారు ఈ వచ్చిన అవుట్రీచ్కి, జనం సమాజం నుంచి వస్తున్న ఖండనకి. ఆ విషయంలో మాత్రం కాస్త సంతోషమే. ఇంకా పూర్తి స్థాయిలో దిగజారడానికి సిద్ధంగా లేదు సొసైటీ, ఇలా కొంతమంది మాత్రమే ఉన్నారనేది మనకు తేటతెల్లం అవుతుంది అనమాట. ఎంత భయంకరమైనటువంటి మనస్తత్వాలతో వీళ్ళు చేసే ఇంటర్వ్యూల్ని జనాలు ఎలా తీసుకోవాలి? ఒక పక్కనే అదే మనకి అంటే సరదాగా చెప్తున్నాను, ఆ సాంప్రదాయాన్ని సుప్పిని అంటే ఏదో సరదాగా ఒక ఫన్నీ మీమ్ ఒకటి ఉంది కదా, దానికి 100% ఎగ్జాంపుల్ ఇతను. అయితే ఇతను సారీ చెప్పాడు ఇమీడియట్గా. ఆల్రెడీ కేసులు నమోదయ్యాయి ఇతని మీద, ఆ ప్రోగ్రామ్ హోస్ట్ మీద, ఇతని మీద కేసులు నమోదయ్యాయి. ఇతను ఇమీడియట్గా సారీ చెప్పాడు. ఒకే ఒక్క కాస్త ఊరట ఏంటంటే అది నటించాడో లేక నిజంగానే చెప్పాడో తెలియదు, కానీ వేరే రీజన్స్ ఏమని చెప్పని నాకు క్షమించండి అన్నాడు. సాధారణంగా ఎలా ఉంటుంది ఎలాంటప్పుడు సెలబ్రిటీలు ఏం చెప్తారు, నేను చేసింది చూసి ఎవరన్నా గనక బాధపడి ఉంటే, తప్పని భావిస్తే, మీ మనోభావాలు దెబ్బతిని కనుక ఉంటే నన్ను మన్నించండి అని చెప్తారు కదా. అలాంటివి ఏం చెప్పలేదు, ఎక్స్ప్లెనేషన్స్ ఏమి ఇవ్వలేదు, నేను చేసిన తప్పు నాకు క్షమించండి అన్నాడు. ఫోన్లో కొంత గొప్ప అది నిజంగా చెప్పుకుంటే ఓకే అనుకోవచ్చు, కానీ చేసింది మాత్రం పెద్ద తప్పే, దానికి శిక్ష అనుభవించాల్సిందే. చట్టాలు మిగతా వాళ్ళకి ఒక వార్నింగ్ లాగా ఇతనిపై వ్యవహరించాల్సిన అవసరం కూడా ఉంది. మరి చూద్దాం ఆ విధమైన ఆ డెసిషన్ తీసుకుంటుందో లేదో, చట్టం ఎలా తన పని తాను చేసుకుంటూ పోతుందో లేదో. ఖచ్చితంగా అయితే అతనిపై చట్టపరమైన శిక్షలు పడాలని ఎక్కువ మందిని చూస్తున్న డిమాండ్. కేసులు కూడా నమోదయ్యాయి. ఈవెన్ అస్సాం సీఎం కూడా దీనిపై రియాక్ట్ అయ్యారు. మానవ హక్కుల సంఘం వీళ్ళందరూ కూడా అతనిపై కేసులు నమోదు చేస్తున్నట్టుగానే అతనికి నోటీసులు ఇస్తున్నట్టుగానే కూడా వార్తలు వస్తున్నాయి. కానీ చాలా చాలా అసహ్యకరమైనటువంటి కాంట్రవర్సీ అండి. ఈ డార్క్ కామెడీ జానర్కి ఇక ఫుల్ స్టాప్ పెట్టడం బెటర్. ఇప్పుడు పెద్ద పెద్ద హీరోలు, సంసారపక్షంగా ఉండే హీరోలు కూడా ఈ మధ్య ఓటీటీలోకి వచ్చి బూతులు మాట్లాడేస్తున్నారు. మన తెలుగులో మరీ దారుణంగా ఉంది పరిస్థితి. స్టేజ్ల మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. యూత్తో కనెక్ట్ అవుతున్నాం అనుకుంటున్నారు తప్ప మొత్తం జనరేషన్ చెడగొడుతున్నాం అన్న అభిప్రాయం వాళ్ళకి కలగకపోవడం, ముఖ్యంగా మన తెలుగుకి సంబంధించిన సెలబ్రిటీలకి కలగకపోవడం విచారకరమైన అంశం. ఈ డార్క్ కామెడీకి ఓ దండం పెట్టండి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.